రుణ విమోచన నృసింహ స్తోత్రం. దేవతాకార్య సిద్ధ్యర్థం సభాస్తంభ సముద్భవం శ్రీ నృసింహం మహావీరం నమామి రుణముక్తయే. లక్ష్మ్యాలింగిత వామాంగం భక్తానాం వరదాయకం శ్రీ నృసింహం మహావీరం నమామి రుణముక్తయే. ఆత్రామూలాధారం శంఖచక్రాబ్జాయుధధారిణం శ్రీ నృసింహం మహావీరం నమామి రుణముక్తయే. స్మరణాత్ సర్వపాపఘ్నం కద్రూజ విషనాశనం శ్రీ నృసింహం మహావీరం నమామి రుణముక్తయే. సింహనాదేన మహతా దిగ్ధంతి భయనాశనం శ్రీ నృసింహం మహావీరం నమామి రుణముక్తయే. ప్రహ్లాదవరదం శ్రీశం దైత్యేశ్వర విదారిణం శ్రీ నృసింహం మహావీరం నమామి రుణముక్తయే. క్రూరగ్రహైః పీడితానాం భక్తానామభయప్రదం శ్రీ నృసింహం మహావీరం నమామి రుణముక్తయే. వేద వేదాంత యజ్ఞేశం బ్రహ్మరుద్రాదివందితం శ్రీ నృసింహం మహావీరం నమామి రుణముక్తయే. య ఇదం పఠతే నిత్యం రుణమోచన సంజ్ఞితం అనృణే జాయతే సత్యోధనం శీఘ్రమవాప్నుయాత్. నృసింహ రుణమోచన స్తోత్రం సమాప్తం. నరసింహ మహామృత్యుంజయ మంత్రం. ప్రతిరోజు ఈ నరసింహ మహామృత్యుంజయ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం వలన జాతకరీత్యా అపమృత్యు దోషాలున్నవారు ప్రతిరోజు జపించిన, లక్ష్మీ నరసింహస్వామిని పూజించిన దోష నివారింపబడి దీర్ఘాయుష్మంతులు అవుతారని శాస్త్రవచనం. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహభీషణం భద్రం మృత్యోర్మృత్యుం నమామ్యహం. నరసింహస్వామి అంత గొప్ప రక్షణ ఇస్తారు. ఆనాడు మృత్యువు కోరలో చిక్కుకున్న ప్రహ్లాదుడిని రక్షించినట్లుగా మనల్ని కూడా రక్షణ చేస్తాడు. పిల్లల చేత ప్రతిరోజు ఈ మంత్రాన్ని జపిస్తే వారికి ఆయుష్ చేకూరుతుంది. శ్రీ శంకరాచార్యుల వారిని రెండుసార్లు మృత్యువు నుంచి కాపాడారు స్వామివారు. ప్రతిరోజు భక్తితో నమ్మి కొలిచే వారికి కొండంత దేవుడు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి. ఓం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అయి నమః. దశావతార నరసింహ మంత్రము. ఈ మంత్రము ఒకసారి చదివి షేర్ చేయండి. మీరు ఈరోజు తప్పకుండా ఒక శుభవార్త వింటారు. ప్రతిరోజు చదివితే మనసులోని కోరికలు అన్నీ ఒక్కొక్కటిగా నెరవేరుతాయి. ఓం స్క్రౌం నమో భగవతే నరసింహాయ నమః. ఓం స్క్రౌం మత్స్యరూపాయ నమః.
ఓం ష్క్రౌం కూర్మరూపాయ నమః. ఓం ష్క్రౌం వరాహరూపాయ నమః. ఓం ష్క్రౌం నృసింహాయ నమః. ఓం ష్క్రౌం వామనరూపాయ నమః. ఓం ష్క్రౌం పరశురామాయ నమః. ఓం ష్క్రౌం రామాయ నమః. ఓం ష్క్రౌం బలరామాయ నమః. ఓం ష్క్రౌం కృష్ణాయ నమః. ఓం ష్క్రౌం కల్కినే నమః. జయ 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 సాలగ్రామ నివాసినే నమః. దివ్యసింహాయ నమః. స్వయంభువే పురుషాయ నమః. ఓం ష్క్రౌం. ఇతరులకు చెప్పకూడదని మీరు మాత్రమే చదివి ఊరుకుంటే ఫలితం ఉండదు. మంచిని నలుగురికి పంచితేనే రెట్టింపు అవుతుంది. కావున కనీసం పది మందికైనా షేర్ చేసి వారి మంచికి దోహదపడండి. అప్పుడే మీ కోరికలు కూడా నెరవేరుతాయి. ఓం దశావతార నృసింహాయ నమః.